అబ్బో ఉగాది మామూలుగా లేదు నాకు. బాబా బాబా సూపర్ మామిడికాయలు. నాకు చెట్టు ఎక్కమ్మా, దా పదండి.
పదండి.
ఎలక్ట్రికల్ ఇంజనీర్ చెట్టు ఎక్కుతాను రా. ఓయ్ ఓహో ఓహో, కొమ్మలు కోయండి మంచివి.
చెట్టు లెక్కగలవా రహరే వృక్షమెక్కగలవా?
సరిపోతాయి సార్.
చాలు చాలు, తెంపేం కొంచెం, అందరికి పంచాలి కదా అపార్ట్మెంట్ అందరికీనే, మీ చుట్టాల కాళ్ళకేనే, మీ సిస్టర్లకి, బావగారులకి.
చాలు సార్, ఎక్కువైతే మళ్ళీ వస్తుంది సార్.
దా దిగి. నాకు నువ్వేం కొయ్యవా? కొయ్యండి పర్లేదు. ఉండు అక్కడ ఉండు అలాగా. సూపర్. హోయ్, ఎంత చిన్న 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 బుజ్జి బుజ్జి కాయలు కనబడ్డా నీకు. ఆహో
ఓ
थोड़ा జ్యాదా.
ఓహో ఓహో.
ఇక్కడ ఉన్నాయండి మేసం, పట్టుకోండి.
ఉండు ఒక్క నిమిషం ఆగు, తోట ఒకసారి చూద్దాం.
ఇంకోటి నేను వెంట వెంట ఇగో ఇది మామిడి కాయని ఇలా తెంపాలి.
కొయ్యి. తెంపు, నీకు బాగా తెలుసు.
ఉగాది కనుక ఎవరికైనా మనం ఇవ్వచ్చు.
ఇలా పట్టుకోవాలి, వేసేయాలి.
ఏముండండి, ఇలా పట్టుకోండి, ఇసరండి మీరు.
సైజు బాగుంది.
బాగుంటాయి బాగుంటాయి. ఇసురు ఇసురు, Throw throw throw.
Throw throw it.
నా ఇటు కాక అటు కాక మధ్యస్థంగా ఇసురుతో పెట్టు స్వామి. నాయసరు మేసరు ఎంత కష్టపడతాను.
జాగ్రత్త, మీరు తీసుకోండి, మమ్మల్ని తెద్దాం.
ఇక్కడ మేసర్ హ్యాపీ ఉగాది.
అమ్మా, thank you, same to you.
ఇగోండి
అవి అందం.
ఇంకా పెడుతున్నాను.
రండి ఇంకా.
కాయ ఒకటే పడేసావా? రెండా?
రెండు రెండు
కానీ చెట్లు బాగా ఎక్కువ స్వామి నువ్వు, నీకు బాగా తెలుసు చెట్లు ఎక్కడం.
నాకు ఒకటే, అక్కడ ఒకటే. అక్కడే ఉన్నాయా?
సార్, ఇక్కడే ఉంటుంది సార్.
ఇప్పుడు ఇక్కడ ఏం కోయలేదు కదా,
వెండి వెండి అంతే ఒకటే
అలా ఆకులు తీయలేదు. ఓయ్
ఎందుకు ఆకులు?
సరిపోతాయా? తీయండి, ఎందుకని మంచిది. అది కాన్సెప్ట్.
ఈ చెట్టుకు ఉన్నాయి పిందులు, గుర్తుంచుకోవాలి అప్పుడప్పుడు.
చాలు. జీడి చెట్టు, జీడి పిక్కలు బాగా కాసింది ఈ చెట్టు ఈ సంవత్సరం.
సూపర్ కాసం సార్.
ఇంకా
నెక్స్ట్ రేపు నుంచి ఇక్కడికి వద్దాం సార్. జీడి పెట్టాం.
ఏ జీడి పిక్కలు పచ్చి పిక్కలు ఇవి. ఇంకా ఇంకా ఇంకో ఇవన్నీ.
నేను ఏదో ఆలోచనతో కవర్ తెచ్చాను.
ఏం తెచ్చావు? రాత్రి ఒకటి వదిలేశారండి, మంచి కాయ. మంచిగా దీనికి అదిగో
ఇంకొన్నాయి సార్, చాలా ఉన్నాయి. ఇంకెక్కడ ఉంది సార్?
నాకు కనిపించలేదు. ఆహా. ఓ, నాకు చాలా పెద్దది.
మీ చూపు మాత్రం అమోఘమండి. జింక కోసం ఏటాడే చిరుతపులుల్లా చూస్తాను మామిడి మొక్కలకేసి. బా
అవి తప్ప చూడడానికి ఏట్లేదు సార్ ఇక్కడ.
ఇంకేటి చూస్తా?
రండి సార్. ఒకటి కూడా లేవు
ఏ చెయ్యు తీయు చెట్టెక్కు.
మళ్ళా.
పర్లేదు తీయవే. ఈ మామిడికాయలు కోయి ఉగాదంటే మామూలుగా ఉండదు మనతోనే.